వివేకానంద ఎంతో లెర్నెడ్ మ్యాన్ అని మనం అనుకుంటున్నాం. ఆయన కూడా రామకృష్ణుని శరీరం పడిపోయిన తర్వాత వాండరింగ్ మాత్రం దేశ పరిస్థితులు ఏంటి, ఎలా ఉన్నారు ప్రజలు, ఎలా జీవిస్తున్నారు అని తెలుసుకోవడానికి దేశం అంతా కాలినడకన తిరిగాడు. అలా కాశీ వెళ్ళాడు ఒక సందర్భంలో. అక్కడ పవహారి బాబా అని ఒక బాబా ఉన్నాడు వివేకానంద టైం. ఆయన చాలా మహిమలు చేస్తాడు. అంటే ఎలా అంటే అనుకోండి పసుపు వచ్చేస్తుంది, ఎలా అంటే విభూతి వచ్చేస్తుంది, ఎలా అంటే కుంకుమ వచ్చేస్తుంది. ఏదో కొన్ని మహిమలు ఆ పవహారికి బాబాకు ఉన్నాడు. మీ ఎదురుకుండా ఏదో ఒకటి చేస్తూ ఉంటాడు, మీకు ఇస్తూ ఉంటాడు. అప్పుడు వివేకానంద ఎంత చదువుకున్న వివేకానంద సడన్గా ఆయనకి ఆకర్షించబడ్డాడు, ఈ మహిమలకి ఆకర్షించబడ్డాడు. ప్రహ్లాదుడు చెప్తాడు కదా, ప్రహ్లాదుడు చదువులను చదువులను చావులేని చదువు చదువులను. మీకు నేను విభూతి ఎలా సృష్టించి మీకు ఇస్తాను, దానివల్ల మీకు ఏమైనా ఆత్మజ్ఞానం కలుగుతుంది, లేకపోతే నో బాడీ స్టేట్ వస్తుందా మీకు, లేదా సహజ సమాధి స్థితి ఏమైనా వస్తుందా? ఆ ప్రహ్లాదుడు చెప్పినట్టు చదువులను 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 చావులేను చదువు చదువు. అది మర్చిపోయాడు వివేకానంద. మర్చిపోయి సడన్ గా కాశీలో దీనికి ఆకర్షించబడ్డాడు. గురువును కూడా మర్చిపోయాడు. ఓ నరేన్, ఆధ్యాత్మిక శక్తిని నీకు ప్రసాదించి నేను దగ్గరనైపోతున్నానని చెప్పిన రామకృష్ణ కూడా మర్చిపోయాడు. నేను సంపాదించిన, నేను తపస్సు చేసి నేను సంపాదించిన శక్తి అంతా నీకు ఇచ్చేసానప్పుడు నేను దగ్గరనైపోయాను, నా దగ్గర ఉన్నదంతా నీకు ఇచ్చేసాను, నేను ఇప్పుడు దగ్గరనై కూర్చున్నాను రామకృష్ణుడు. అటువంటి గురువును కూడా మర్చిపోయాడు ఈ మహిమలు చూసి. అప్పుడు ఇంకా మరుసటి రోజు ముహూర్తం పెట్టుకున్నాడు, రామకృష్ణుని వదిలేసి ఈయనకే భక్తుని అయిపోదాం మనం. సృష్టిలో అనేక ఆకర్షణలు ఉంటాయి. ఈ ఆకర్షణ అన్నిటి నుంచి ఎవడైతే బయటపడ్డాడో వాడికి బ్రహ్మజ్ఞానం కలుగుతుందని, ఏ ఒక్క ఆకర్షణకు గురైపోయినా వాడికి జ్ఞానం కాదు. పైకి ఒక్క ఆకర్షణ కాదు. మానవుడు శరీరం చనిపోవటానికి ఒక రోగం చాలు. మానవుడు ఆధ్యాత్మికంగా నైతికంగా పతనం అవటానికి ఒక్క లోపం చాలు. ఎంత చదువుకున్న నరేంద్రుడు కూడా ఆ పవహారి బాబా మహిమలకి ఆకర్షించబడ్డాడు. ఇంక రేపు గురుత్వం ఆయన దగ్గర శిష్యుడు అవుదామని భక్తుడు అవుదామని అనుకున్నాడు, ముహూర్తం పెట్టుకున్నాడు. ఆ రోజున రామకృష్ణుడు వచ్చి నరేంద్రుడితో అంటాడు, నన్ను మర్చిపోయావా? నేను నీకు చేసిన బోధ ఏంటి? ఆ బోధ యొక్క గమ్యం ఏంటి?
రామకృష్ణుడు జీవితం పొడుగునా చేసిన, నువ్వు ఏదైనా పని చేస్తే నీకు ఇహానికి కలిసి రావాలి, అది పరానికి కలిసి రావాలి. నువ్వు బాగుపడాలి, నీ ఊరు బాగుపడాలి, నీ దేశం బాగుపడాలి. ఆ పని నీ మోక్షానికి సహకరించాలి. అదే గమ్యం. మరిచిపోయావా? మర్చిపోయావా నరేన్? నేనైతే నీ జీవితం పొడుగునా బోధించాను, అది మర్చిపోయావా నరేన్? అని రాత్రి స్వప్న దర్శనం ఇచ్చి, పైగా ఎన్ని అటుంచు నేను చచ్చిపోయానని అనుకుంటున్నావా? ఈ విషయాలన్నీ నన్ను మర్చిపోవటం వల్ల మర్చిపోకపోవటం లేదులే, నేను చనిపోయానని నువ్వు అనుకుంటున్నావా? శరీరం చనిపోయినట్టు మాత్రమే కాదు, నేను కూడా చనిపోయాను నువ్వు అనుకుంటున్నావా నరేన్? నేను చనిపోయానని నువ్వు అనుకుంటున్నావా నరేన్? అప్పుడు ఆయనకి జ్ఞానోదయం కలిగింది. అంటే ఆ శరీరం పోయిన తర్వాత కూడా ఆ గురువు యొక్క సంబంధం, అనుబంధం ఎలా ఉంటుందో, అతని డిసైపుల్ ఎక్కడైతే రాంగ్ స్టెప్ వేస్తున్నాడో ఆ రాంగ్ స్టెప్ నుంచి ఆ శిష్యుణ్ణి, డిసైపుల్ని, ఆ డివోటీని రక్షించడం కోసం గురువు యొక్క వేదన ఎలా ఉంటుందో చెప్పడం కోసం ఇది చెబుతున్నాను. మనకు బంధువులతోటి, స్నేహితులతోటి, పరిసరాలతోటి మన శరీరం శవం అయినట్టునే సంబంధం తెగిపోతుంది, ఒక గురువుతోటి తప్పించి. అంటే ఈ బంధువులు, స్నేహితులు లోకానికి సంబంధించిన విషయాలు. అంటే నీ బంధువులతో సంబంధం, నీ స్నేహితులతో సంబంధం అంతేకాదు, నీ పరిసరాలతో సంబంధం. నీ శరీరం చనిపోయినప్పుడు ఆ సంబంధాలు కూడా తెగిపోతాయి. కానీ నీకు ఆత్మజ్ఞానం కలిగే వరకు, ఆత్మవైభవం కలిగే వరకు, బ్రాహ్మీ స్థితి నువ్వు పొందే వరకు, ఉన్న వస్తువు ఉన్నట్లుగా నీకు దర్శనం అయ్యే వరకు ఏ జన్మకు ఆ జన్మ గురువు వెంటాడుతూ ఉంటాడు. వాడు నిజమైన గురువు.